సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరువది మూడవ రోజు పారాయణము. పంచదశాధ్యాయము. వీరభద్రుని మూర్ఛతో వెర్రెత్తిపోయిన శివసేన పోలోమంటూ పరిగెత్తి పురహరుణ్ణి శరణువేడింది. అభవుడైన శివుడు అసలేమీ జరగనట్లుగానే చిరునవ్వు నవ్వుతూ తన నందివాహనాన్నధిష్ఠించి రణభూమికి బయల్దేరాడు. అంతవరకు భయకంపితులైన సమస్త గణాలవాళ్లు కూడా శివ సందర్శనంతో ధైర్యవంతులై పునఃయుద్ధప్రవేశం చేశారు. నందివాహనారూఢుడై వస్తున్న ఆ శివుణ్ణి చూడగానే కార్తీక వ్రతస్థుణ్ణి చూసి పారిపోయే పాపాలవలే రాక్షసులంతా పారిపోసాగారు. జలంధరుడు చండీశ్వరుడితో తలపడ్డాడు. శుంభ నిశుంభ కాలన్మే స్వముఖ బాలాహక ఖడ్గోరోమ ప్రపండ ఘస్మరాది రాక్షసనాయకులందరూ ఒక్కుమ్మడిగా ఈశ్వరునితో తలపడ్డారు. సర్వేశ్వరుడైన శివుని వీరేపాటి ఆయనొక గండ్రగొడ్డల్తో ఖడ్గరోముడి శిరస్సును నరికేశాడు. బాలాహకుడి తలను రెండు చెక్కలుగా చేసేశాడు. పాశప్రయోగంతో ఘస్మరుడి నేలకు పడగొట్టాడు. ఈ లోపల శివవాహనమైన వృషభం యొక్క శృంగ కొమ్ముల ఘతాలకి అనేకం మంది రాక్షసులు యమలోకానికి వెళ్ళిపోయారు. శివప్రతాపంతో చిల్లులు పడిపోయిన తన సేనాచక్రాన్ని చూసుకుంటూనే సుడులు తిరిగిపోయిన జలంధరుడు సరాసరి రుద్రుడనే తనతో యుద్ధానికి పిలిచాడు. ఆహ్వాన సూచకంగా పది బలమైన బాణాలతో పశుపతిను గాయపరిచాడు. అయినా శివుని ముఖంలో చిరునవ్వు మాయలేదు. ఆ మందహాసంతోనే జలంధరుణ్ణి, గుర్రాలని, రథాన్ని, జెండాని, ధనుస్సుని నరికేశాడు. రథహీనుడైన రాక్షసుడు ఒక గదను తీసుకుని గంగాధరుని మీదకు రాబోయాడు. శివుడా గదను తన బాణాలతో విరగ్గొట్టేశాడు. నిరాయుధుడైన జలంధరుడు పిడికిలి బిగించి పినాకపాణిపై దూకబోయాడు. ఒకే ఒక్క బాణంతో వాణ్ణి రెండు మైళ్ల వెనుకకు పడేలా కొట్టాడు ఉడురాక్షిఖామణి అయిన శివుడు. అంతటితో జలంధరుడు ఈశ్వరుడు తనకంటే బలవంతుడని గుర్తించి సర్వసమ్మోహనకరమైన గంధర్వమాయను ప్రయోగించాడు. నాదమూర్తి అయిన నటరాజు మోహితుడయ్యాడు. గంధర్వగానాలు, అప్సరోనాట్యాలు, దేవగణ వాద్యఘోషలతో ఆయన సమ్మోహితుడైపోయాడు. ఆ మోహంతో ఆయన ధరించిన సమస్త ఆయుధాలు చేజారిపోయాయి. ఎప్పుడైతే మృడుడలా మోహితుడైపోయాడో తక్షణమే జలంధరుడు శుంభ నిశుంభులిద్దరిని యుద్ధంలో నిలబెట్టి తాను పార్వతీ ప్రలోభంలో శివమందిరానికి బయలుదేరాడు. వెళ్లేముందు శివస్వరూపాన్ని ఏకాగ్రంగా అవలోకించాడు. మాయతప్ప బలం పనికిరాదని గ్రహించిన జలంధరుడు పంచముఖాలతోనూ పది చేతులతోనూ జటలతోనూ అచ్చం శివుడు ధరించిన ఆయుధాల వంటి ఆయుధాలతోనూ ఒకానొక మాయా వృషభం మీద శివమందిరమైన పార్వతీదేవి అంతఃపురానికి బయలుదేరాడు. అలా వస్తూ ఉన్న మాయా జలంధరుణ్ణి చూసి అంతవరకు పరదృష్టి గోచరంగాని పార్వతి వాడి దృష్టిపథంలో పడింది. అందానికి మారుపేరైన ఆ పార్వతిని చూస్తూనే జలంధరుడు వీర్యస్ఖలనం చేసుకున్నాడు.
ఎప్పుడైతే వాడు వీర్యస్ఖలనం చేసుకున్నాడో అప్పుడే వాడి మాయావిద్య నశించిపోయింది. వాడు రాక్షసుడనే విషయం పార్వతికి అర్థమైపోయింది. అంతటితో ఆమె అంతర్హితయ్యై మానస సరోవర తీరాన్ని చేరి విష్ణువును ధ్యానించింది. తక్షణమే ప్రత్యక్షమయ్యాడు విష్ణువు. ప్రత్యక్షమైన విష్ణువిలా చెప్పాడు, తల్లి పార్వతి, వాడు చూపించిన దారిలోనే నేను కూడా ప్రయాణించాల్సి ఉంది. దిగులు పడకు అని ఆమెకు ఓదార్చాడు. నీ పాతివ్రత్య మహిమ వలన పశుపతి ఎలా జయింపరానివాడు, అలాగే ఆ జలంధరుడి భార్య యొక్క పాతివ్రత్య మహిమ వలన వాడు కూడా జయించరానివాడుగా తయారయ్యాడు. వాడు నీపట్ల రాక్షసమాయను ప్రదర్శించినట్లే నేను వాడి ఇల్లాలి ముందు నా విష్ణుమాయను ప్రయోగిస్తాను అని ధైర్యం చెప్పి రాక్షసలోకానికి బయలుదేరాడు విష్ణువు. పంచదశోధ్యాయ సమాప్తః. పదిహేనవ అధ్యాయము సమాప్తము. షోడశోధ్యాయః పదహారవ అధ్యాయము. ఆ విధంగా విష్ణువు బయలుదేరినది మొదలు అక్కడ ఆ రాక్షసరాజ్యంలో జలంధరుని భార్య అయిన బృందకు దుస్వప్నాలు కలుగసాగాయి. ఆమె కలల్లో జలంధరుడు దున్నపోతుమీద ఎక్కి తిరుగుతున్నట్లు, దిగంబరుడైనట్లు, వళ్లంతా నూనె పూసుకుని తిరుగుతున్నట్లు, నల్లని రంగు పువ్వులతో అలంకరించబడినట్లు, పూర్తిగా ముండనం అంటే గుండు చేయించుకున్నట్లు, దక్షిణదిక్కున ప్రయాణిస్తున్నట్లు, తనతో సహా తమ పట్టణమంతా సముద్రంలో మునిగిపోతున్నట్లు కలలు వచ్చాయి. అంతలోనే మేల్కొనిన బృంద ఉదయసూర్యుణ్ణి దర్శించి తను చూసినది కలనే తెలుసుకుని అది అశుభమని తలపోసి చింతించసాగింది. అయినా అది మొదలు ఆమెకు మనశ్శాంతి లేకుండా పోయింది. అరిష్టాన్ని తలబోస్తూ అస్థిరమతి అయి నలుదిశలా మసలసాగింది. ఆ విధంగా ఒకానొకవేళ వనవిహారం చేస్తుండగా సింహంలాంటి ముఖాలు కలిగిన ఇద్దరు రాక్షసులు కనపడ్డారు. వారిని చూసి భీతాత్మురాయలైన బృంద వెనుదిరిగి పారిపోతూ ఆ వనమందే శిష్యసమేతుడై ఉన్న ఒకానొక మునికంఠాన్ని చుట్టుకుని, ఓ మునివర్య, నన్ను రక్షించు, నాకు నీవే శరణు అని కేకలు వేయసాగింది. అప్పుడా ముని భయగ్రస్తరాలైన ఆమెను ఆమెను వెన్నంటి వస్తున్న రాక్షసుల్ని చూసి ఒక్క హుంకారమాత్రం చేత ఆ రాక్షసులు పారిపోయేలా చేశాడు. అంతటితో ధైర్యం చేజిక్కిన బృంద ఆ మునికి దండవత్తుగా ప్రణమిల్లి, ఓ ఋషీంద్ర, ఈ గండం నుండి నన్ను కాపాడిన దయాళుడువు కనుక నేను నా సంశయాలని కొన్నింటిని నీ ముందు ఉంచుతున్నాను. నా భర్తయైన జలంధరుడు ఈశ్వరునితో యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ ఆయన పరిస్థితి ఎలా ఉందో దయచేసి నాకు తెలియచేయండి అని ప్రార్థించింది. కరుణాకరమైన దృష్టిలను ప్రసారిస్తూ ఆ భుషి ఆకాశం వంక చూశాడు. వెంటనే ఇద్దరు వానరులు వచ్చారు. మునివారికి కనుబొమ్మలతోనే కర్తవ్యాన్ని ఆజ్ఞాపించాడు. ఆ రెండు కోతులు మళ్లీ ఆకాశానికి ఎగిరి అతి స్వల్పకాలంలోనే తెగవేయబడిన జలంధరుడి చేతులను, మొండెమును, తలను తెచ్చి వారి ముందుంచాయి. తన భర్త యొక్క ఖండిత అవయవాలను చూసి బృంద గుల్లుమని ఏడ్చింది. అక్కడే ఉన్న భుషి పాదాలపైబడి తన భర్తను బ్రతికించవలసినదిగా ప్రార్థించింది. అందుకా ముని నవ్వుతూ, శివోపహుతులైన వాళ్ళని బ్రతికించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అయినా నాకు నీ పట్ల ఏర్పడిన అవ్యాజమైన కరుణ వల్ల తప్పక బ్రతికిస్తాను అంటూనే అంతర్హితుడయ్యాడు. అతను అలా మాయమైందే తడవదుగా జలంధరుడి అవయవాలన్నీ అతుక్కుని అతడు సజీవుడయ్యాడు.
ఖిన్నురాలై ఉన్న బృందను కౌగిలించుకుని ఆమె ముఖాన్ని పదే పదే ముద్దాడాడు. పునర్జీవితుడైన మనోహరుడు మరలా బ్రతికి వచ్చాడనే ఆనందంలో బృంద వెంటనే గుర్తుపట్టలేకపోయినా ఒకానొక సురత సుఖానంతరం ఆమె అతన్ని విష్ణువుగా గుర్తించివేసింది. మగనివేషంలో వచ్చి తన పాతివ్రత్యాన్ని మంటగలిపిన ఆ మాధవునిపై విపరీతంగా ఆగ్రహించింది. ఓ విష్ణుమూర్తి, పరస్త్రీగామివై చరించిన నీ ప్రవర్తన నిందింపబడుగాక. నీవు భార్యా వియోగ దుఃఖితుడివై నీ శిష్యుడైన ఆదిశేషునితో సహితుడివై అడవులలో పడితిరుగుతూ వానర సహాయమే గ్రతిగైన వాడుగాక అని శపించి తనను అభిలషిస్తూ చేరువయున్న శ్రీహరి నుండి తప్పుకుని అగ్నిని కల్పించుకుని అందులో పడి బూడిదైపోయింది. అందుకు చింతించిన విష్ణువు మాటిమాటికీ ఆ బృందనే స్మరించసాగాడు. నిలువునా కాలిపోయిన ఆమె యొక్క చితాభస్మాన్ని తన తనువంతా పూనుకుని విలపింపసాగాడు. సిద్ధులు బృషులు ఎందరు ఎన్ని విధాల చెప్పినా విష్ణువు శాంతిని పొందలేదు. అశాంతితో అల్లాడిపోసాగాడు. పదహేనవ పదహారవ అధ్యాయములు ఇరువది మూడవ రుజుపారాయణము సమాప్తము.